Welcome to Ruchify. ఈరోజు వీడియోలో నేను ఒక పాతకాలపు వంటని చూపిస్తున్నాను. దీనికి గాను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని వాటర్ని మరగబెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర కప్పు బియ్యపిండిని కూడా వేసుకొని కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు వదిలేయండి. తర్వాత పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దగా కలుపుకొని చేతికి కొద్దిగా ఆయిల్ని రాసుకొని పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీకు వీలైనంతగా చిన్నగా ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఇలా పిండినంతటిని ఉండలుగా చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఉండలు అనేవి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక చిల్లుల గిన్నెలో కానీ జల్లెడలో కానీ వేసుకొని మనము ఇడ్లీని స్టీమ్ చేసుకున్నట్లుగా ఆవిరి పైన పది నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో ఒక కప్పు వరకు ఆరు గంటల పాటు నానబెట్టుకున్న శనగపప్పుని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి, కానీ ఎక్కువగా వేయకూడదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని మూడు స్పూన్ల వరకే ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి తరుగు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ రెసిపీకి ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కరివేపాకు తరుగును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని పప్పు అనేది బాగా మగ్గే వరకు, అంటే సుమారుగా నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి, లేదంటే అడుగున మాడిపోయే అవకాశం ఉంటుంది. నాలుగు నిమిషాల తర్వాత పప్పు అనేది కాస్త ఉడికి ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా కారము, ఉప్పు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాల్సి ఉంటుంది. కాసేపటికి పప్పు అనేది బాగా మగ్గిపోయి కాస్త పొడి పొడిగా అవుతుంది, మంచి సువాసన కూడా వస్తుంది. ఈ టైంలో దీంట్లో మనం ఉడికించి పెట్టుకున్న బియ్యపిండి బాల్స్ని కూడా వేసుకొని మసాలా మిశ్రమం అంతా ఈ బాల్స్కి బాగా పట్టేలా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా మీరు స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుమును కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. చివరగా కొత్తిమీర తరుగును కూడా వేసుకున్నట్లయితే వేడివేడిగా రైలు పలహారం అనే పురాతనమైన వంటకము రెడీ అవుతుంది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. రెసిపీ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్.